ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమ శ్రీ సాయిలీలామృతం అధ్యాయం ఇరవై నాలుగు నీ దగ్గరకు ఏ ప్రాణి వచ్చినా తోలేయవద్దు ఆదరించు రుణానుబంధం పైన నమ్మకం ఉంచి గుర్తుంచుకో ఆకలిగొన్న వారికి అన్నము గుడ్డలు లేని వారికి గుడ్డలు ఇవ్వు భగవంతుడు సంతోషిస్తాడు నిన్నెవరైనా సరే ఏదైనా అడిగితే సాధ్యమైనంత వరకు ఇవ్వు లేదా ఇప్పించు లేదు అనవద్దు ఇచ్చేందుకేమీ లేకపోతే మర్యాదగా చెప్పు తులకన చేయటము కోపగించుకోవటము తగదు నీ దగ్గరున్నా ఇవ్వాలనిపించకపోతే లేదని అబద్ధం చెప్పొద్దు ఇవ్వలేనని మర్యాదగా చెప్పు ఇవ్వలేకపోతే దానికి కారణము చెప్పు అయిష్టమే కారణమైతే అదే చెప్పు ప్రాణులన్నింటి రూపాలలో నేనే సంచరిస్తుంటాను ఎవరెవరిపై కోపగించినా దూషించినా నాకు చాలా బాధ కలుగుతుంది ఎవరు ధైర్యంగా నిందను దూషణను సహిస్తారో వారు నాకెంతో ఇష్లు నిన్నెవరైనా బాధించినా వాళ్లతో పోట్లాడవద్దు సహించలేకపోతే ఒకటి రెండు మాటలతో ఓర్పుగా సమాధానం చెప్పు లేదంటే నా నామం స్మరించి అక్కడి నుంచి వెళ్ళిపో వాడితో యుద్ధం చేసి దెబ్బకు దెబ్బ తీయొద్దు నువ్వెవరితోనైనా పోట్లాడితే నాకు చాలా ఏహ్యం కలుగుతుంది ఎవరి గురించి తప్పుగా మాట్లాడవద్దు నీ గురించి ఎవరైనా మాట్లాడినా చలించవద్దు వాడి మాటలు నీకేమీ గుచ్చుకోవు కదా ఇతరులు చేసే పనులకు ఫలితం వారే అనుభవిస్తారు నువ్వు చేసే పనుల ఫలితమే నీకుంటుంది తక్కిన ప్రపంచము తలక్రిందులు కానివ్వు దాన్ని లక్ష్యపెట్టక పెట్టక రుజుమార్గంలో వెళ్ళు ఆనందానికి ఇదే మార్గము అరిషడ్ వర్గాలలో అసూయను జయించటం చాలా సులభము దాని వలన మనకు ఏ లాభమో లేదు అవతల వారికి ఏ నష్టమో లేదు అసూయ అంటే ఇతరుల బాగును సహించలేకపోవటమే ఓర్చుకోలేక అపవాదులు కల్పిస్తాము వారు నష్టపోతే సంతోషిస్తాము దాని వలన మనకేం ప్రయోజనము అవతల వారికి మంచి జరిగితే మనకేం నష్టము కానీ ఇది ఎవరు ఆలోచించరు వాళ్ళు బాగుపడితే మనకే మేలు జరిగినట్లు భావిద్దాము లేదా మనము ఆ మేలును పొందే ప్రయత్నం చేద్దాము వాళ్ళు మన సొత్తేం ఏం లాక్కున్నారు వారి కర్మననుసరించి ఫలితాన్ని వాళ్ళు పొందుతారు భగవంతుడికి చెడంటేను చెడుకు భగవంతుడంటేను భయము మంచి యొక్క ఫలితము గొప్పది చెడుకు ఫలితము స్వల్పము మన శరీరంలో ఒక హీనజాతి వాడు ఉన్నాడు వాడిని వెళ్ళగొట్టాలి అందుకోసము మన వాడాలోని వారందరినీ తెలుసుకోవాలి ఎవ్వరితోనూ వాదించవద్దు పది మాటలకు ఒక మాటతో సమాధానమివ్వాలి మనుషులు వారంతా ఒకరి నుంచి ఇంకొకరు వేరనుకుంటారు కానీ అదే పొరపాటు నేను నీలో ఉన్నాను నువ్వు నాలో ఉన్నావు ఇలా భావన చేస్తుండు అదే అనుభవం అవుతుంది అల్లా కానిదేది లేదు ఆయన పేదల పాలిటి పెన్నిది దైవమిచ్చింది పోదు మానవుడిచ్చింది నిలవదు భోగి కంటే యోగి ఎప్పుడూ మెరుగే రాజయ్య ఉండి కూడా బిచ్చగాడి దుస్తులు ధరించేవాడే మంచివాడు మనల్ని భగవంతుడు ఎలా సృష్టించాడో అలాగే తృప్తిగా ఉండాలి అల్లాయే సర్వస్వము అల్లానామే శాశ్వతము స్వల్పంగా తిను రుచులకు పోవద్దు ఒకటి రెండు వంటకాలతో తృప్తి చెందు యాత్రకు పబ్బానికి పండగకు అప్పు చేయవద్దు నన్ను సరిగా వినియోగిస్తే చక్కగా సేవ చేస్తాను అంటుంది ధనం నన్ను సరిగా వండితే నీకు బాగా ఉపయోగపడతాను అంటుంది అన్నం అందుకే వైరాగ్యాన్ని అంటిపెట్టుకో దైవాన్ని స్మరిస్తూ అహాను చంపుకో సన్యాసికి స్త్రీలు చాలా ప్రమాదము కామాన్ని జయించని వాడెవడూ దైవాన్ని చూడనైనా లేడు ఏమీ కోరక సర్వగతుడైన దైవం మీద మనసు నిలుపు అలా చేస్తే గమ్యం చేరతావు శాస్త్రాలు మంత్రాలు అబద్ధం కావు వాటిని తప్పుగా అర్థం చేసుకొని అతిథి అంటే మానవుడేనని బ్రాహ్మణుడేనని అనుకుంటున్నావు అందుకే నీకు అతిథులు దొరకటం లేదు ఆకలితో ఆహారం కోసం వచ్చేవన్నీ అతిథులే అందువలన కాకబలికి సమృద్ధిగా అన్నం ఇంటి బయట విడిచిరా వేటిని పిలవవద్దు తరమవద్దు అలా చేస్తే లక్షల మంది అతిథులను సత్కరించినట్టు అవుతుంది భూమి విత్తులు ధరిస్తుంది మేఘాలు వర్తిస్తాయి సూర్యుడు తన రశ్మితో వాటిని ములిపిస్తాడు అయినా విత్తనాలు మలిచినందుకు ఇవేవి సంతోషించవు మాడితే దుఃఖించవు వాటి పని అవి చేసుకొని పోతాయి నువ్వు కూడా అలాగే చలించకూడదు ఇక దుఃఖం ఎక్కడిది దుఃఖం లేకపోవడమే ముక్తి ఇవన్నీ ఆచరించగలగాలంటే మనం ఒకరిని ఆశ్రయించాలి లేకపోతే మనకివన్నీ చేతనైతే ఇతరులకు మార్గం చూపాలి అందుకోసము గురువును తెలుసుకోవాలి లేకపోతే వచ్చినట్లు పిడకలేరుకోవడానిక సద్గురువుకు అప్పగించాక చింతకు తావే లేదు గురువునే ఎప్పుడూ నమ్ముకో అదే అసలైన సాధన గురువే సర్వదేవతలు సాధన చతుష్టయము ఆరు శాస్త్రాలు అక్కర్లేదు గురువు యొక్క కృపాదృష్టే శిష్యునికి అన్నపానీయాలు అచంచలమైన విశ్వాసంతో నీ గురువునే అంటిపెట్టుకో ఇతర గురువులు ఎంత గొప్పవారైనా నీ గురువు ప్రతిభ ఎంత తక్కువదైనా సరే నన్ను కేవలం ఆనందంగా ధ్యానించు అది కష్టమైతే నా రూపాన్ని గురించే ఆలోచించు మనసు ఒక్క రూపంలోనే నిలిచిపోతుంది ధ్యానం చేసేవాడు జానములనే భేదములు నశించి చైతన్య ఘనత లేక బ్రహ్మ సమరసత కలుగుతుంది బాబా జీవిత ఉదాహరణమే ముముక్షువులకు గురువులకు ఆదర్శప్రాయము వారి జీవితమే ఒక ఉపదేశము వారి నిరహంకారానికి ఒక ఉదాహరణ ప్రధాన భక్తుడు బాబా యొక్క తైలవర్ణ చిత్రాన్ని గీయించడానికి టానే నుంచి శ్యామారావు జయకర్ అనే ప్రఖ్యాత చిత్రాకారుని తీసుకొచ్చి బాబా అనుమతి కోరాడు బాబా సవినయంగా ఇలా అన్నారు పేద ఫకీరునైనా నా చిత్రం గీయటమెందుకు శ్యామ నువ్వు టీచర్వి అంతకంటే నీ చిత్రమే గీయించుకోవచ్చు కదా చివరకు భక్తుల కోరికపై ఆయన అంగీకరించక తప్ప